Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎట్లున్నారు అందరూ? మస్తున్నారులే. నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు ప్లీజ్ ప్లీజ్ అండి, like, share and subscribe to our channel. And పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని అస్సలు కొట్టడం మర్చిపోకండి. అండ్ ఈరోజు స్పెషల్ విషయానికి వస్తే ఈరోజు మన special recipe egg dum biryani అండి. సో నా హస్బెండ్కి అయితే సడన్గా బిర్యానీ తినాలనే క్రేవింగ్స్ అయితే వచ్చినాయంట. సో ఆయనకైతే చెప్పిన రొటీన్గా చికెన్తో కాకుండా ఇట్లా ఎగ్స్తో dum biryani అయితే చేస్తాను, టేస్ట్ ఎట్లా ఉంది ఏంటనేది చెప్పేసాయని చెప్పి తనైతే ఓకే చేసేసినారు. అండ్ నేను కూడా కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. అండ్ నిజంగా చెప్తున్నా, చికెన్లో మనం ముందునే మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవడం ఇంకా అది ఇది అని చెప్పి అస్సలు టైం వేస్ట్ పనులు అయితే ఉండవండి. దీంట్లో చాలా సింపుల్గా 5 to 10 మినిట్స్లోనే బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. అండ్ టేస్ట్ విషయానికి వస్తే నిజంగా చెప్తున్నా అవసరం ఉంది. చిన్నపిల్లలు సైతం తినేయొచ్చు. నార్మల్గా చిన్నపిల్లలకి చికెన్ తినకూడదు అది ఇది అంటాం కదా, సో మనం 6 మంత్స్ నుంచే బేబీస్కి ఎగ్స్ స్టార్ట్ చేస్తాం కాబట్టి సో వాళ్ళు కూడా చక్కగా తినేయొచ్చు అనమాట. సో ఇంకా ఇంత టేస్టీ అండ్ స్పెషల్ రెసిపీని అస్సలు మిస్ అవ్వరు కాబట్టి రెసిపీలోకి అయితే వచ్చేసాయండి. సో ఇంకా ప్రాసెస్ విషయానికి వస్తే ఫస్ట్ అయితే నేను ఒక 4 ఎగ్స్ని బాయిల్ చేయడానికి అయితే పెట్టేసుకున్నాను. సో ఇంకా స్టవ్ ఆన్ చేసేసి ఎగ్స్ పెట్టేసి కాస్త వాటర్ అయితే యాడ్ చేసేసుకొని చక్కగా 10 to 15 minutes పాటు బాయిల్ చేసేసుకున్నాను. అండ్ 15 మినిట్స్ తర్వాత ఎగ్స్ని సపరేట్ చేసేసుకొని దాన్ని జస్ట్ ఇట్లా మనం చిన్న మర్దన చేస్తే మనకి ఈ పైన ఉన్న తొక్క అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో చూడండి ఎంత నీట్గా వస్తుందో. సో మనమైతే ఈ డొక్కులన్నీ తీసేసి ఎగ్స్ని అయితే నీట్గా క్లీన్ చేసేసుకుందాము. సో వన్స్ వాటర్తో కడిగేసుకొని నీట్గా పెట్టేసుకుందాం అనమాట. సో మనకైతే ఎగ్స్ రెడీ అయిపోయినాయి కదా. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము.
ఇంకా నాకు నా హస్బెండ్ కోసమే కాబట్టి 1 గ్లాస్ వరకు రైస్ యాడ్ చేసినాను. రైస్ మంచిగా వాష్ చేసేసుకొని వాటర్ వేసేసి హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకున్నాను. ఇంకా బిర్యానీ అయితే స్టార్ట్ చేసేసిన. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని, మనకి బిర్యానీలో మంచి టేస్ట్ రావాలంటే ఫ్రైడ్ ఆనియన్స్ ఇంపార్టెంట్ కాబట్టి ఒక పెద్ద ఆనియన్ని పొడిగ్గా కట్ చేసి వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకున్నాను అనమాట. చూడండి మనకి ఈ కలర్ వస్తే ఆనియన్స్ అనేవి మంచిగా రెడీ అయిపోయినట్లే. సో మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్స్ అనేవి సపరేట్ చేసేసాయండి. ఇంకా రిమైనింగ్ ఉన్న ఆయిల్లో ఆల్రెడీ మనం సపరేట్గా పెట్టుకున్న ఎగ్స్ని అయితే వేసేసుకొని కాస్త టర్మరిక్ పౌడర్ అట్లనే కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకొని నీట్గా ఫ్రై చేసేసుకోవాలండి. వన్స్ మనం ఆయిల్లో ఎగ్స్ని యాడ్ చేసిన తర్వాత మనం మంచిగా కలుపుతూనే ఫ్రై చేసేసుకోవాలి. ఇన్కేస్ అట్లా వదిలేస్తే ఈ ఎగ్స్ అనేవి అడుగంటుకు పోయి మాడిపోతాయి అనమాట. అండ్ ఫ్రై చేసేసుకుంటేనే మనకి బిర్యానీలో ఈ ఎగ్ టేస్ట్ అనేది బాగుంటుంది. ఫ్రై చేయకుండా వేసేస్తే మనకి నార్మల్గా బాయిల్డ్ ఎగ్స్ తింటే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది అనమాట. సో ఇంకా ఫ్రై అయితే అయిపోయినాయి కాబట్టి రిమైనింగ్ ఉన్న ఆయిల్లో 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసిన, ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి. మీరైతే యాడ్ చేసేసుకొని బిర్యానీ దినుసులన్నీ వేసేసాయండి. ఇంకా దాంతోపాటుగా 2 పచ్చిమిర్చిలను అయితే పొడిగా కట్ చేసి వేసుకున్నాను. అట్లనే ఒక ఆనియన్ని కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేసేసుకొని నీట్గా ఫ్రై చేసేసుకోవాలండి. సో ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం రిమైనింగ్ ప్రాసెస్ అయితే చేయాలి. నేనైతే ఈలోగా 2 టొమాటోస్ని చక్కగా మిక్సీ పట్టేసి పేస్ట్ అయితే రెడీ పెట్టుకున్నా. సో ఆ పేస్ట్ని ఆనియన్స్లో వేసేసి ఈ టొమాటో పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు నీట్గా ఫ్రై చేసేసుకున్నాను అనమాట. ఇంకా చూడండి ఎంత నీట్గా ఫ్రై అవ్వాలంటే అందులో ఉన్న ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉండాలన్నమాట. సో మనకి ఆయిల్ అయితే పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులోనికి 2 టేబుల్ స్పూన్ వరకు కర్డ్ అయితే యాడ్ చేసిన. సో పెరుగు యాడ్ చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో ఇంకా కర్డ్ యాడ్ చేసిన తర్వాత నీట్గా మిక్స్ చేసేసుకొని రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేయాలి. సో టేస్ట్ కోసం సాల్ట్, కొంచెం టర్మరిక్ పౌడరు, అట్లనే 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ గరం మసాలా, అట్లనే 1 స్పూన్ వరకు బిర్యానీ మసాలా కూడా వేసేసుకొని దీంట్లోనికే కొద్దిగా పుదీనా ఆకులు, అట్లనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఇవన్నీ నీట్గా మిక్స్ చేసేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని అయితే దీంట్లో వేసేయాలండి. సో ఎగ్స్ వేసిన తర్వాత ఇది కాస్త దగ్గర పడేంత వరకు మనం వెయిట్ చేయాలి. సో ఈలోగా మనం రైస్ అయితే రెడీ చేసుకోవాలి కాబట్టి మూత పెట్టేసుకొని సపరేట్గా స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టేసుకొని మనం ఒక గ్లాస్కి 3 గ్లాసుల వరకు వాటర్ అయితే వేసేసుకొని దీంట్లో కూడా కొన్ని బిర్యానీ దినుసులు అయితే వేసేసుకోవాలండి, మసాలా దినుసులు. సో దాంతోపాటుగా కొద్దిగా నెయ్యి లేదా ఆయిల్ అయితే వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని దీంట్లోనే కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకొని ఈ వాటర్ అనేది బాగా హీట్ అయ్యి కాస్త తెరలేంత వరకు వెయిట్ చేయాలండి. సో చూడండి మనకి వాటర్ అనేవి రెడీ అయిపోయినాయి. సో మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్న రైస్ని అయితే వేసేస్తే నిజంగా చెప్తున్నా జస్ట్ 6 మినిట్స్లోనే మనకి రైస్ అయితే కుక్ అయిపోయిందండి. సో ఇంకా రైస్ కుక్ అయిపోయింది, ఇక్కడ గ్రేవీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా గ్రేవీని అయితే చూడండి మనకి నీట్గా రెడీ అయిపోయింది కదా. దీంట్లోనికి ఫ్రైడ్ ఆనియన్స్ని అయితే కొంచెం యాడ్ చేసేసుకొని కుక్ అయిన లేయర్ని అయితే ఈ గ్రేవీ పైన యాడ్ చేసేసుకుందాము. సో కంప్లీట్గా రైస్ అంతా మనం వన్స్ యాడ్ చేసేసిన తర్వాత పైన రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అయితే కొన్ని యాడ్ చేయాల్సి ఉంటుంది కదా. సో అవైతే ఏంటేంటనేది చూసేసేయండి. సో రైస్ అయితే వేయడం కంప్లీట్ అయిపోయింది. దీనిపైనకి కాస్త కొత్తిమీర, అట్లనే కొంచెం పుదీనా అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే కొంచెం ఉంచిన, సో అవి కూడా వేసేసి కాస్త కలర్ అయితే నేను రెడీ చేసుకుంటున్నానండి. ఈలోగా అరచక్క నిమ్మరసం కూడా పిండేసుకుంటున్నాను. సో నిమ్మరసం వల్ల మనకి టేస్ట్ అనేది బాగుంటుంది అండ్ రైస్ కూడా అతుక్కోకుండా ఉంటుంది. అట్లనే చిటికెడు కలర్ని కాస్త వాటర్లో కానీ లేదా రైస్ వాటర్లో కానీ వేసేసుకొని చక్కగా పైన అయితే వేసేసుకొని మూత పెట్టేసి పైన చిన్న వెయిట్ ఏదైనా ఉంటే పెట్టేసేయండి. అంతే అండి, సింపుల్గా బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. జస్ట్ 4 to 5 minutes పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేసి 5 మినిట్స్ తర్వాత తీసేసేయండి. అంతే అండి, సింపుల్గా మన egg dum biryani అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే అవసరం ఉంది. మీరైతే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి టేస్ట్ అనేది ఎట్లా వచ్చిందో. Thank you for watching and please do like, share and subscribe to our channel.